నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Trial, no bail. This is unheard of in Indian democracy. ఇది we have become like a banana republic. మరి నరేంద్ర మోదీ గారు బీజేపీ మళ్ళా సెంటర్లో వస్తే మనం ప్రజాస్వామ్యం విషయంలో కూనీ చేయబడుతుంది. ఏ నార్త్ కొరియానో, ఏ పాకిస్తాను, ఎక్కడో ఆ, ఏ రష్యాలో తయారైపోతాం. మీరు కొన్ని కొన్ని విషయాలు చెప్పాలి మీకు. ఇప్పుడు ఏ విధంగా వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఎందుకంటే ఇది జాతీయ స్థాయి ఎన్నికలు, పార్లమెంట్కి ఎన్నికలు, చట్టాలు చేసేది పార్లమెంటు. ఏ విధంగా చట్టాలు చేస్తున్నారు, ఏ విధంగా కేంద్రం నుంచి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నది. సిట్టింగ్ చీఫ్ మినిస్టర్ ఒకరు గారు, ఇద్దరు గారు, అనేక మంది in jail without charge, without trial, without bail. It is unheard of in Indian democracy. ఒక ముఖ్యమంత్రి స్థాయి ఉన్న వాళ్ళకే మరి ఈ విధంగా జరుగుతుంటే సామాన్యులు మిమ్మల్ని మమ్మల్ని అసలు మన సంగతి ఆలోచన చేయండి. అదేవిధంగా ఇప్పుడు ఈడీ పెట్టిన కేసులు తొంభై ఏడు పర్సెంట్ ప్రతిపక్ష నాయకుల మీదనే. సిబిఐ, ఇన్కమ్ ట్యాక్స్, దేశంలో ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థలు కూడా ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని తొక్కేసే ప్రయత్నం చేస్తున్నాయి. ప్రతిపక్ష నాయకులే కాదు, మీడియా బ్యారన్స్. దైనిక్ భాస్కర్ అనే ఒక Hindi paper, biggest circulation paper, వాళ్ళు కొన్ని కోవిడ్ టైంలో గవర్నమెంట్ వ్యతిరేకంగా రాస్తే ఆ పేపర్ ఆఫీసుల మీద దాడి, ఈడీ కేసులు, సిబిఐ కేసులు, IT IT కేసులు. పార్లమెంట్ ఫంక్షనింగ్ చాలా అన్పార్లమెంటరీ చేసేసారు. మీడియా సంస్థలని ఏ విధంగా మీడియా సంస్థలని ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తున్నారు చూస్తున్నారు. జ్యుడిషియరీ విషయంలో ఏ విధంగా ప్రెషర్ తీసుకొస్తున్నారు చూస్తున్నారు. నలుగురు సుప్రీంకోర్టు జడ్జిలు వీరి హయాంలో బహిరంగంగా సుప్రీంకోర్టు ఫంక్షన్ చేసే తీరులో నలుగురు సుప్రీంకోర్టు జడ్జిలే ప్రెస్ మీట్ పెట్టారు. ఎగ్జిక్యూటివ్ ఏ విధంగా ఉంది అంటే ఇదేదో ఎక్కడో ఎన్నడో ఎక్కడ జరుగుతున్న విషయం కాదు. మన కళ్ళ ముందు మన ప్రజాస్వామ్యం, the pillars of our democracy are collapsing. ఇక మళ్ళోసారి బీజేపీ నరేంద్ర మోదీ వస్తే దేశంలో పార్లమెంటరీ డెమోక్రసీ మిగులుతుందని మాత్రం ఇది కొద్ది ప్రశ్నార్థకమే.
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.